తెలుగు సినిమా డైలాగ్స్ జంధ్యాల గారి ముందు, జంధ్యాల గారి తర్వాత అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి, ఎగ్జాజరేషన్ లేదు. ఆనంద భైరవి సినిమాలో ఆయన రాసిన ఈ డైలాగ్ ఒక తెలుగు ర్యాప్ ఫ్రీ వర్స్లో ఉంటుంది. Check it out. మొక్కుబడికి బుక్కులెన్ని చదివినా బక్క చిక్కిన కుక్కగొడుగు మొక్కల, చెదలు కొట్టేసిన చెక్క ముక్కల, కుక్క పీకేసిన పిచ్చి మొక్కల బిక్కమొహం వేసుకుని ఒక్క నోట్లో కుక్కుతూ బొక్కుతూ బెక్కుతూ చుక్క లెక్క పెడుతూ ఇక్కడే ఈ ఉక్కలో గుక్క పెట్టి ఏడుస్తూ ఈ చుక్కల చొక్కా వేసుకుని డొక్కు వెధవలా గోళ్లు చెక్కుకుంటూ నక్క పీనుగులా చెక్కిలాలు తింటూ అరటి తొక్కల ముంగిట్లో తుక్కుల చిక్కు జుట్టు వేసుకుని ముక్కుబడి పీలుస్తూ కోపాన్ని కక్కుతూ పెళ్ళాన్ని రక్కుతూ పెక్కు దిక్కుమాలిన పనులు చేస్తూ రెక్కలు తెగిన అక్కు పక్షిలా నక్కి నక్కి ఈ చెక్క బల్ల మీద పక్క చుక్కలా పడుకోకపోతే ఏ పక్కకో పక్కకు వెళ్ళి పిక్క బలం కొద్దీ తిరిగి నీ డొక్క శుద్ధితో వాళ్ళని ఢక్కా ముక్కీలు తినిపించి నీ లక్కు పరీక్షించుకుని ఒక్క చక్కటి ఉద్యోగం చిక్కించుకుని ఒక్క చిక్కటి అడ్వాన్స్ చెక్కు చెక్కు చెదరకుండా పుచ్చుకుని తీసుకురావచ్చు కదరా తిక్క సన్నాసి. బాబా బాబా. జీనియస్ ఏంటంటే ఇందులో లెక్క పెడితే యాభై ఆరు కాళ్ళు ఉంటాయి. సరిగ్గా తెలుగు భాషలో ఉన్న అక్షరాల సంఖ్య. జంధ్యాల గారు, టేక్ అ బావ్. మీ ఫేవరెట్ జంధ్యాల గారి డైలాగ్స్ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇక అక్కడ ఇక్కడ దిక్కులు చూడకుండా ఫాలో బటన్ నొక్కితే చక్కని టెక్నిక్కులతో తెలుగు కవితల చిక్కులు విప్పుతాను. నేను చక్కబడతాను, మిమ్మల్ని చక్కబెడతాను. Geniusness is contagious. నమస్కారం.